Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఐదవ కీర్తన ఏడవ వాక్యాన్ని చదువుకుందాము.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను.
ప్రియా దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు గారు చెప్తున్న మాట ఈ మాట, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. ఈ దినాలలో దేవుని మందిరములోనికి వెళ్ళేవారు ఏ అనుభవం కలిగి వెళ్తున్నారు? దేవుని యందు దేవుని కృపాతిశయమును బట్టి ఆయన మందిరములోనికి ప్రవేశిస్తూ ఉన్నారా? లేదా ఈ లోక సంబంధమైన అనుభవాలు కలిగి దేవుని మందిరములోనికి ప్రవేశిస్తున్నారా? ఆలోచించుకోవాలి. భక్తుడైన దావీదు చెప్తున్న మాట ఈ మాట, నేనైతే నీ కృపాతిశయమును బట్టి. కృపాతిశయము అనగా దేవుడు దావీదు పట్ల కృపను చూపాడు. ఆ కృపయందు అతిశయిస్తూ దేవుని మందిరంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు జీవితం మనకి తెలియనిది కాదు. దావీదు గొర్రెల కాపరి, కుటుంబంలో చివరివాడు, ఎన్నిక లేనివాడు. ఆ ఎన్నిక లేని దావీదును దేవుడు కనుగొని ఇశ్రాయేలు మీద రాజుగా నియమించి ఒక ఉన్నతమైన స్థానములో దేవుడు నిలబెట్టి ఉన్నాడు. దేవుడు దావీదునకు శాశ్వతమైన కృపను చూపాడు. ఎంతగా చూపాడు అంటే భూమి ఆకాశములు ఉన్నంత వరకు, సూర్య చంద్ర నక్షత్రములు ఉన్నంత వరకు దావీదు పట్ల దేవుడు తన కృపను వ్యక్తపరిచి ఉన్నాడు. అందుకని దావీదు అంటారు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను అని దావీదు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు తన కృపను దావీదు పట్ల చూపారు గనుక ఆ కృపలను జ్ఞాపకము చేసుకుంటూ దేవుడు తన జీవితంలో చేసిన అనేకమైన కార్యములు గుర్తు చేసుకుంటూ, అనేకమైన కార్యములు తలంచుకుంటూ, ఆ కృపను తలంచుకుంటూ దేవుని మందిరములోనికి ప్రవేశించెదను, కృపయందు అతిశయిస్తూ ప్రవేశించెదను అని చెప్తూ ఉన్నారు. కనుక మన బ్రతుకు దినములన్నిట మనము కూడా దేవుని కృపయందు అతిశయపడుతూ కృపాతిశయము చేత కృపను సమృద్ధిగా పొందుకొని దేవుని మందిరములోనికి మనము ప్రవేశించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దేవుని మందిరంలోకి వెళ్ళాలి అంటే దేవుని కృప ఎంతైనా అవసరమై ఉన్నది. దేవుని కృప లేనిదే ఏ వ్యక్తి కూడా ఆ పరిశుద్ధ స్థలములోనికి, దేవుని ఆవరణములోనికి అడుగు పెట్టలేరు. ఎవరైతే దేవుని కృపను పొందుకుంటారో, దేవుని కృప ఎవరి మీదైతే ఉంటుందో వారు మాత్రమే దేవుని మందిరాన్ని, ఆయన సన్నిధిని చూడగలుగుతారు, ఆయన సన్నిధిలో ప్రవేశించగలుగుతారు, ఆయన సన్నిధిలో చేరి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయగలుగుతారు. కనుక ఈ మాటలు వింటున్న మనమందరం కూడా దేవుని కృపను పొందుకొని ఉన్నాము కనుకనే దేవుని మందిరంలోనికి ప్రవేశించి దేవుణ్ణి మనసారా ఆరాధించుకునే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ధన్యత, ఈ భాగ్యము అనేకులు పొందుకోలేక, దేవుని కృపను పొందుకోకుండా లోకము లోక సంబంధమైన కార్యక్రమాల్లో తిరుగుతూ నడిపించబడుతూ ఉన్నారు. మనమైతే దేవుని కృపాతిశయము చేత దేవుని మందిరములోనికి ప్రవేశించుదుముగాక. దేవుని మందిరములోనికి ప్రవేశించిన మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. దేవుని మందిరములో సంతోషం ఉంది, దేవుని మందిరములో ఆనందం ఉంది, దేవుని మందిరములో సమృద్ధి ఉంది, దేవుని మందిరములో ఆరోగ్యం ఉంది, దేవుని మందిరములో సమాధానం ఉంది. కనుక దేవుని కృపను పొందుకొని ఆ కృపాతిశయము చేత మందిరములోనికి ప్రవేశించి మందిరములో ఉన్న ప్రతి మేలు మనము అనుభవించుదుముగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, దయగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రనైనా. గడిచిన దినాలు మీరు కాపాడి ఉన్నారు. ఈ సంవత్సరం చివరి మాసమునందు, ఈ మొట్టమొదటి పునరుద్ధానపు దినమందు నీ మాటలు వినే ధన్యత మాకు అనుగ్రహించి ఉన్నారు. ఆనాడు దావీదు నీ కృపాతిశయము చేత మందిరములోనిగా ప్రవేశించినట్లుగా మేమును కూడా ఈ దినమందు నీ కృపాతిశయమును బట్టి మందిరములోనికి ప్రవేశించి నీ మందిరంలో ఉన్న ప్రతి మేలు పొందుకోవడానికి అర్హత యోగ్యత మాకు కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి మీరు మహిమను పొందమని యేసు పేరట ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.